డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో భారీ వరద పొంచి ఉందని జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్.
రానున్న 72 గంటలు ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలని, జిల్లాకు భారీ వరద పొంచి ఉందని అన్నారు. పడవలు దాటే ప్రాంతాల్లో స్కూల్స్కు సెలవులు ప్రకటిస్తున్నామని తెలిపారు. లంక ప్రాంతాల్లో 17 చోట్ల పడవ దాటేందుకు ఇంజన్ బోట్లు ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. ఈ రోజు సాయంత్రానికి 10 లక్షల క్యూసెక్కుల వరద నీరు ధవళేశ్వరం నుండి దిగువకు వదలబోతున్నామని తెలిపారు. జిల్లా, డివిజన్, మండల కేంద్రాల్లో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. విపత్తులను ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సిద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు.
అందరికీ నమస్కారం. మనకి శబరి బేసిన్లో ఛత్తీస్గఢ్ అండ్ అప్పర్ మహారాష్ట్రలో there are some heavy rains past 2 days. So దానివల్ల మనకి గోదావరిలో ఉన్న ఫ్లడ్ లెవెల్స్ పెరుగుతున్నాయి at rapid pace. So ప్రస్తుతానికి right now we are at around 7.5 lakh cusecs of release చేస్తున్నారు మనకి ధవళేశ్వరం బేసిన్లో. సో మన ఫోర్కాస్ట్ ఏంటంటే next by this day and by evening at around 6 or 7 we'll be touching 10 lakh cusecs. అంటే 10 lakh cusecs అంటే మన పార్లెన్స్లో it's around first level warning. So రేపు మార్నింగ్ 6 o'clockకి we will might be touching around second level warning. So 13 lakh cusecs reach అయ్యే ఛాన్స్ ఉన్నాయి. సో మనకి కంపారిటివ్గా ఇప్పుడు ఎలా అయితే మనము కంపేర్ చేసుకుంటున్నామో భద్రాచలంలో ఉన్న లెవెల్స్ని బట్టి మనకు ఒక 8 అవర్స్లో ఆ ఫ్లో అంతా కూడా మనకి డౌన్ ధవళేశ్వరం నుంచి డౌన్ క్రాస్ the river వస్తుంది. సో ఆ లెవెల్స్ అనేవి చెక్ చేసుకుంటే past for next 48 hours it is very crucial for ours. So I would request all the people in Konaseema జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న అందరు ప్రజలకి ఒకటే మనవే అండి. సో నెక్స్ట్ 48 అవర్స్ మనకి ఫ్లడ్ లెవెల్ కొంచెం రైజ్ అవుతుంది. సో అందరూ కొంచెం అలర్ట్గా ఉండాలి. మెజారిటీ ఆఫ్ the ఆస్పెక్ట్లో మనకి ఎక్కడెక్కడైతే లంకా గ్రామంలో ప్రజలందరూ ఉన్నారో వాళ్ళందరినీ ముఖ్యంగా ఉద్దేశించి I want to give a small request. So మీరు ఎలా అయితే కంట్రీ బోట్స్లో డైలీ ప్లై చేస్తుంటారో ఫెర్రీ పాయింట్స్లో మీ యొక్క అవసరాల కోసం, అందులో అవన్నీ కూడా స్టాప్ చేయించామండి. మీరు దయచేసి మీ దగ్గర ఉన్న కన్సర్న్ స్పెషల్ ఆఫీసర్ కావచ్చు, కన్సర్న్ మండల్ లెవెల్ అఫీషియల్స్ను కోఆర్డినేట్ చేసుకోండి. ఆల్రెడీ ఈచ్ అండ్ ఎవ్రీ 17 పాయింట్స్లో మనము మోటరైజ్డ్ బోట్స్ పెట్టడం జరిగింది. ఈచ్ మోటరైజ్డ్ బోట్లో ఒక 6 life jackets along with 2 swimmers. So సఖినేటిపల్లిలో ఒక 3, అయినవల్లిలో 2 అండ్ ముమ్మిడివరంలో ఒక 2. సో అలా ఎక్కడ మామిడి కుదురులో అండ్ పీ గన్నవరంలో, సో ఎక్కడెక్కడైతే మనకి డైలీ రెగ్యులర్ యూసేజ్ ఉంటుందో పబ్లిక్ రివర్ని క్రాస్ చేసి వెళ్తూ ఉంటారో అలాంటి ప్లేసెస్లో ఫెర్రీయింగ్ పాయింట్స్ని ఆల్ స్టాప్ చేశాము. అట్ the same time పంట్స్ని కూడా ఆపరేట్ చేయొద్దని కమ్యూనికేట్ చేశాము అందరికీ కూడా. So in that means, so మనకి ఎలా అయితే కమ్యూనికేషన్ ఆపాము కానీ బట్ అక్కడ motorised boats under district administration సూపర్విజన్తో ఆ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది ఫెర్రీయింగ్ పాయింట్స్. సో దయచేసి అక్కడ మీకు ఏదైనా ఎక్కువ నెంబర్ కావాలన్నా, ఎక్కువ బోట్స్ కావాలన్నా మీరు కన్సర్న్డ్ డిపార్ట్మెంటల్ అఫీషియల్స్తో కోఆర్డినేట్ చేస్తే ఎక్స్ట్రా బోట్స్ కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. అండ్ సెకండ్ వన్ is మనకి ఎక్కడెక్కడైతే పిల్లలు రేపు మార్నింగ్ 6 o'clockకి మనం సెకండ్ వార్నింగ్ రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఎక్కడైతే పిల్లలు ఈ రివర్ని క్రాస్ చేసి స్కూల్స్కి వెళ్తూ ఉంటారో అవన్నీ కూడా లోకల్ లెవెల్లో ఐడెంటిఫై చేసి బై టుడే ఈవినింగ్ 5 o'clockకి అక్కడ హాలిడేస్ డిక్లేర్ చేయడం జరుగుతుంది. సో అదంతా కూడా ఆర్డీఓస్కి ఇన్ఫార్మ్ చేశాము, such that they will identify local లెవెల్లో, జిల్లా మొత్తం ఇవ్వకుండా ఓన్లీ లోకల్ లెవెల్లో ఎక్కడైతే మనకి పిల్లలు మూవ్ అవుతూ ఉంటారో అలాంటి ప్లేసెస్లో హాలిడే డిక్లేర్ చేస్తున్నాము. And major point is regarding మనకి ఇప్పుడు గణేష్ నిమజ్జనం ఇమర్షన్ పాయింట్స్ చాలా క్రూషియల్. సో మన జిల్లాలో ఇప్పుడు already we have got data, 3 ఫీట్ల కంటే ఎక్కువ ఎక్కడెక్కడైతే గణేష్ ఐడల్స్ని మనం ఏర్పాటు చేసుకున్నారో కమిటీల ద్వారా అవన్నీ కూడా డేటా తెప్పించి ఎక్కడ పడితే అక్కడ ఇమర్షన్ చేయకుండా స్పెసిఫిక్ లొకేషన్స్లో ఇమర్షన్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఎక్కడైతే మనకి బండ్ వీక్గా ఉందో, డెప్త్ ఎక్కువ ఉంటుందో, ఎక్కడైతే మనకి వర్పుల్ సుడిగుండాలు ఫామ్ అవుతాయి, ఇలాంటి ప్లేసెస్ని కాకుండా సేఫ్ పాయింట్లో దాన్ని ఇమ్మర్స్ చేయాలి. ఆ పాయింట్స్ని కూడా ఐడెంటిఫై చేసి కన్సర్న్ మండల్ లెవెల్ అఫీషియల్స్ డెసిగ్నేటెడ్ పాయింట్స్లోనే ఆ గణేష్ నిమజ్జనం జరగాలని చెప్పేసి ఇంకో 1-2 అవర్స్లో అక్కడ ఇండికేట్ చేయడం జరుగుతుంది. So I would request all the concern public, మీరు ఎక్కడైతే గణేష్ నిమజ్జనం చేయాలనుకుంటున్నారో దయచేసి మేము డెసిగ్నేటెడ్ పాయింట్స్లో ఏవైతే చెప్పామో ఆ డెసిగ్నేటెడ్ పాయింట్స్లోనే మీరు ఇమ్మర్షన్ చేయాలి. అక్కడ ఎలాంటి సౌకర్యాలు ఏవైతే కావాలనుకుంటున్నారో క్రెయిన్స్ కావచ్చు, కొంచెం పోలీస్ పర్సనల్, లైఫ్ జాకెట్స్ అవన్నీ కూడా ఇమర్షన్ పాయింట్స్లో పెట్టడం జరుగుతుంది. సచ్ that any eventuality జరగకుండా మీ యొక్క ప్రాణాల విలువ డెఫినెట్గా గణేష్ నిమజ్జనం అనేది ఒక యాక్టివిటీ అందరూ ఎంజాయ్ చేస్తూ చేసుకుంటారు. సో అలాంటి టైంలో ఎలాంటి ఇష్యూస్ లేకుండా, ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండడానికి ఈ యాక్టివిటీ తీసుకోవడం జరిగింది. దయచేసి కోఆపరేట్ చేయండి అందరూ, ఎందుకంటే ఫ్లో లెవెల్ నెక్స్ట్ 48 అవర్స్లో కొంచెం ఎక్కువ ఉంది. సో డెఫినెట్గా there might be some instances, అవన్నిటిని ప్రివెంట్ చేయడానికే ఇప్పుడు అందరినీ కూడా కోరుతున్నాను, ఎక్కడైతే డెసిగ్నేటెడ్ పాయింట్స్ చేశామో నిమజ్జనం కోసం అక్కడే నిమజ్జనం చేయండి. అండ్ అపార్ట్ ఫ్రమ్ this మనకి మెజారిటీ ఆఫ్ the పీపుల్ని మొబిలైజ్ చేయాల్సిన అవసరం ఫస్ట్ లెవెల్ వార్నింగ్కి లేదండి. సో ఫస్ట్ లెవెల్ వార్నింగ్కి ఓన్లీ వన్ హ్యాబిటేషన్ ఇన్ పెదగంట్యాపూడి, అందులో ఒక 104 హౌస్ హోల్డ్స్, రఫ్లీ 353 పాపులేషన్ ఉంటారు. వాళ్ళొక్కరికే కొంచెం ఇష్యూస్ వస్తాయి. వాళ్ళని ఆల్రెడీ ఎక్కడ రీహాబిటేట్ చేయాలి అదంతా కూడా మ్యాప్ చేయడం జరిగింది. At the same time second level వార్నింగ్కి రఫ్లీ అరౌండ్ 44 హ్యాబిటేషన్స్ ఉంటాయి మనకి. ఆ 44 హ్యాబిటేషన్స్లో రఫ్లీ అరౌండ్ 45,000 పాపులేషన్కి మనం కొంచెం రిలీఫ్ కానీ మెషర్స్ కానీ వాళ్ళకి మూవ్మెంట్ కానీ ఇష్యూస్ వస్తాయి. సో అలా ఫస్ట్ లెవెల్ వార్నింగ్కి ఎన్ని హౌస్ హోల్డ్స్, ఎన్ని మండలాల్లో ఎన్ని హ్యాబిటేషన్లు, సెకండ్ లెవెల్ వార్నింగ్కి అన్ని, థర్డ్ లెవెల్ వార్నింగ్కి అన్ని, అవన్నీ కూడా మ్యాప్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా ఇమ్మీడియట్గా ఆల్రెడీ ప్రివెంటివ్ యాక్షన్ ప్రకారం తీసుకోవడం జరుగుతుంది. అట్ the same time మనకి ఇలాంటి 48 అవర్స్ తర్వాత కూడా ఎలా ఉంటుందనే సిచ్యువేషన్ ఇంకా మనకు తెలియదు. But right now we are expecting next 3 days. So 48 hours and next 24 hours, 72 hours కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటుంది along with all the departmental officials. So I would request all the public కొంచెం అలర్ట్గా ఉండండి. At the same time I want you to avoid moving across the river. So మీరు ఎక్కడైతే రివర్ని క్రాస్ చేయాల్సిన అవసరం వస్తుందో డెఫినెట్గా మీరు అక్కడ ఉన్న కన్సర్న్ ఫీల్డ్ ఫంక్షనరీస్తో మాట్లాడి motorised country boat along with life jackets and swimmers ఉంటేనే మూవ్ అవ్వాలి దయచేసి. Such that already previous July ఇన్సిడెంట్లో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. It's unfortunate incident. అలాంటివన్నీ మళ్ళీ రికర్ అవ్వకుండా we are taking all 100% preventive actions. So ఎక్కడ కూడా ఏదైనా నీడ్ ఉంటే ఇమ్మీడియట్గా లైఫ్ జాకెట్స్ కావచ్చు, స్విమ్మర్స్ కావచ్చు, బోట్స్ కావచ్చు, అవన్నీ కూడా మొబిలైజ్ చేయడం జరుగుతుంది. సో దయచేసి అందరు కోఆపరేట్ చేయాలి and just be on alert. Any issues you can contact the